నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. తెలుగు సినీ ఇండస్ట్రీలో జానీ మాస్టర్ అంటే తెలియని వాళ్ళు లేరు. అఫ్ కోర్స్ ఇప్పుడు నేషనల్ మీడియా, నేషనల్ వైడ్ గా కూడా ఆయన కొరియోగ్రఫీ చేస్తూ సల్మాన్ ఖాన్ గారికి కూడా రీసెంట్ గా ఒక మూవీలో డాన్స్ కొరియోగ్రఫీ చేసి పేరు బాగా సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అయితే ఇదే తరుణంలో ఆయనకి ఒక అబ్యూజ్ చేస్తున్నారన్న కారణంగా ఆయన మీద పోక్సో కేసు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిన విషయం. అయితే దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్తే
సార్. సో జానీ మాస్టర్ మీద కేసు పెట్టారు, ఇదంతా మనకు తెలిసిందే. రీసెంట్ గా శ్రష్టి వర్మ కూడా ఒక మీడియా ఛానల్ తో మాట్లాడడం జరిగింది. ఇది పక్కన పెడితే గనక ఝాన్సీ అతి ఉత్సాహం ప్రదర్శిస్తోంది అని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే జానీ మాస్టర్ వేసిన పిటిషన్ ని హైకోర్టు క్యాన్సిల్ చేసింది అన్న విషయం తెలియగానే ఝాన్సీ ట్వీట్ చేశారు. అయితే ఝాన్సీ తరఫు నుంచి ఝాన్సీ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఒక్క పక్షానే ఉన్నారు అని చెప్పేసి తప్పు ఎవరిదున్నా శిక్షించాలి, అఫ్ కోర్స్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి, కరెక్టే. కాకపోతే ఎందుకని ఇంత ఝాన్సీకి కానీ జానీ మాస్టర్ కి కానీ ఏమన్నా రైవలరీ ఉందా, అలా ఈ విధంగా తీర్చుకుంటుందా అన్న ప్రశ్నలు వస్తున్నాయన్నమాట.
అంటే ఝాన్సీకి అలాగే ఇతనికి జానీ మాస్టర్కి మధ్య ఏదో వివాదం ఉండి ఇలాంటిది జరుగుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఆ కమిటీ తీరుతెన్నుల మీదే అనేక సందేహాలు ఉన్నాయి ప్రపంచానికి. అంటే సందేహాలు అంటే ఆ కమిటీ ఎందుకు వేశారు అంటే చాలా కాలం క్రితం అంటే శ్రీరెడ్డి ఇష్యూ జరిగినప్పుడు ఆ తర్వాత ఆ నేపథ్యంలో చాలామంది మీటూ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పని ప్రదేశంలో మా మీద లైంగిక వేధింపులు జరిగాయి అనే ఆరోపణతో చాలామంది ముందుకొచ్చారు, అలిగేషన్స్ చేశారు. చేసినప్పుడు కమిటీ ఏం చెప్పిందంటే అందులో చాలా కేసుల్లో వాంటెడ్గా పెట్టి కావాలని పెట్టిన కేసులుగా ఉన్నాయి, అందుకని మేము వాటిలో విచారణ జోలికి వెళ్ళలేదు, పక్కన పెట్టేశాము. చాలా అంటే మా స్థాయిలోనే మాకు అర్థమైన వాంటెడ్గా టార్గెట్ చేసి పెడుతున్నారు అని. అయితే ఇలాంటి సందర్భాలు ఇక్కడ అంటే ఈ పని ప్రదేశంలో లైంగిక వేధింపులు, ఆడపిల్లలు వెళ్ళి కంప్లైంట్ చేయటం, ఇది వాంటెడ్గా కొంతమంది మగవాళ్ళని టార్గెట్ చేయటం కోసమే చేస్తున్నారు అనేది బలమైనటువంటి ఆర్గ్యుమెంట్గా ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే దాదాపుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ మీద కూడా ఇలాంటి చర్చ ఉంది. చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అగ్రకులాల వాళ్ళను వేధించడానికి ఈ కేసులు పెడుతున్నారు అంటే అలాంటివి ఏదో ఒకటి రెండు ఉండొచ్చు.
వాటిని పట్టుకుని ప్రతి కేసుని అలాగే మార్చి ఏ ఉద్దేశంతో అయితే SC ST atrocities act తీసుకొచ్చారో దాన్ని నీరు కార్చడం కోసం అగ్రకులాలు ప్రయత్నం చేస్తున్నాయి అనేది వాస్తవం. అలాగే ఈ కేసుల్లో కూడా ఈ మీటూ లాంటి వ్యవహారాల్లో మా మీద ఇలాంటి లైంగిక వేధింపులు జరుగుతున్నాయి అని వాళ్ళు వెళ్ళినప్పుడు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం ఆడవాళ్ళు దీన్ని వాడుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయం చాలామంది చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు శ్రష్టి వర్మ ఒక ఛానల్కి వచ్చి మాట్లాడిన తర్వాత ఇది మళ్ళీ రాజుకుంది. ఏది జానీ మాస్టర్ వివాదం రాజుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది తమని తాము స్వయం ప్రకటిత మగ పరిరక్షకులుగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది మీడియా ముందుకు వచ్చి ఆ అమ్మాయి మీద ఎలిగేషన్స్ వేయటం జరుగుతోంది. అంటే వీళ్ళ ప్రధానమైన ఆరోపణ ఏంటి, ఆ అమ్మాయి చాలా లేటుగా కంప్లైంట్ ఇచ్చింది అనేది. ఈ కంప్లైంట్ ఇవ్వటానికి ఆయన అమ్మాయి మీద లైంగిక వేధింపులకి పాల్పడటానికి మధ్యలో కొంత టైం ఉంది. ఈ టైంలో వాళ్ళిద్దరూ కలిసి ఓపెన్ డయాస్ మీద కూడా కనిపించారు, చాలా హాయిగానే ఉన్నారు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండానే బిహేవ్ చేశారు. అది నటన అనుకుందామా, అంత నటించేటువంటి పరిస్థితి ఉన్న ఆవిడ, అంటే అంత అడ్జస్ట్ అయినటువంటి ఆవిడ. ఇప్పుడు జానీ మాస్టర్ వైఫ్ ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ ఒక మాట అన్నారు. ఆవిడేమంటారంటే, మనసులో అంత పెయిన్ పెట్టుకుని ఎలా బిహేవ్ చేస్తుంది ఆ అమ్మాయి అలా అనేది ఒకటి. ఆ టైంలోనే ఓపెన్ అయి ఉంటే బాగుండేది కదా అంటే, తను యాక్సెప్ట్ చేసింది అంటేనే, ఒకవేళ నిజంగానే ఆయన అడిగి ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేసుంటే ఇప్పుడు చెప్పుకుంటోంది ఓకే ఈ గొడవ అంతా. కానీ అప్పుడు యాక్సెప్ట్ చేయటము అంటేనే కెరియర్ కోసం యాక్సెప్ట్ చేసింది అనుకుంటే, కెరియర్ కోసం యాక్సెప్ట్ చేసే లెవెల్కి ఆ అమ్మాయి ఉందంటే ఇప్పుడు ఆ అమ్మాయి చేస్తున్నటువంటి ఆరోపణలలో వాస్తవం ఉందని ఎలా అనుకోగలము అని ఒక పాయింట్ లేవనెత్తి ఆవిడ మాట్లాడుతోంది.
రైట్.
ఆవిడ ఆర్గ్యుమెంట్ మొత్తం మీద అదే కీలకమైన పాయింట్. ఈ అమ్మాయి ఆర్గ్యుమెంట్లో కీలకమైన పాయింట్ ఏంటంటే, నా మీద ఆ టైంలో జరిగినప్పుడు నేను సరే నా ఆ ఏజ్ కాదు, నేను ఆ టైంలో ఎలా హ్యాండిల్ చేయాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థం కాలేదు, నాకు అర్థమయ్యేసరికి దీన్ని నేను ఎదుర్కోగలను అని నాకు అర్థమయ్యే టైంకి చాలా టైం గడిచిపోయింది. నేను దాని మీద ఇప్పుడైతేనేం అప్పుడైతేనేం దెబ్బలాడుతున్నాను కదా, దీన్ని పట్టించుకోవాలి కదా అనేది ఆ అమ్మాయి పాయింట్. ఈ ఆలస్యమైంది అనే పాయింట్ తీసుకుని కొంతమంది ఏమో ఇది వాంటెడ్గా కొంతమంది అమ్మాయిలు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం ఈ రకమైన దాడులు చేస్తున్నారు అని దీన్ని
ఓకే.
జనరలైజ్ చేసి మాట్లాడటం ద్వారా దీని నుంచి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం ఇంకో వైపు నుంచి జరుగుతుంది. అయితే ఈ రెండు ఆర్గ్యుమెంట్లు, అలాగే కమిటీ గతంలో వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా జానీ మాస్టర్కి అనుకూలంగానే ఉన్నాయి.
ఓకే.
అంటే కమిటీ కూడా ఇలాంటి అభిప్రాయం. ఇప్పుడు ఎవరైతే మగరక్షకులుగా చెప్పుకుంటున్న వాళ్ళు బయట మాట్లాడుతున్నారో, కొంతమంది ఆడపిల్లలు మగవాళ్ళని టార్గెట్ చేయడం కోసం దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఇలాంటి అభిప్రాయమే కమిటీ కూడా వ్యక్తపరిచింది.
ఓకే.
మరి మీ కమిటీ ఏర్పడి ఎంతకాలం అయితే ఒక్క కేసు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఆ మధ్య Hema committee, justice Hema committee ఇది వచ్చినప్పుడు ఇక్కడ ఒక్కసారి కలకలం రేగింది. ఇక్కడ కూడా కొంతమంది మా మీద ఇలా జరిగింది అలా జరిగింది అని మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు గతంలో ఒక కమిటీ వేశారు కదా, ఆ కమిటీ ఏమైపోయింది అనే ప్రశ్న ముందుకు వచ్చినప్పుడు అప్పుడు కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది.
ఓకే.
ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దానిలో ఝాన్సీ గారే మాట్లాడింది. మాట్లాడుతున్న సందర్భంలోనూ ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు బయట మాట్లాడినటువంటి సందర్భంలోనూ వాళ్ళు చెప్పింది ఇదే. ఇప్పుడు ఈ మగరక్షకులు ఎవరు ఏమైతే చెప్తున్నారో అదే మాట్లాడారు వాళ్ళు కూడా.
ఓకే.
అంటే చాలా కేసుల్లో అవి వాంటెడ్గా పెట్టినట్టుగా మాకు అర్థమైంది. వచ్చిన కంప్లైంట్ మా స్థాయిలో మేము విచారణ జరిపితే అది కావాలని కొంతమందిని టార్గెట్ చేయడం కోసం పెట్టిన కేసులుగా అర్థమై మేము దాన్ని అక్కడికే అలాగే పర్సూ చేసామని. ఇది ఒక ఆర్గ్యుమెంట్గా బాగానే ఉంది. దాదాపు అదే ఆర్గ్యుమెంట్ ఇప్పుడు మగరక్షకులు చేస్తున్నారు, ఆవిడ చేస్తుంది.
ఓకే.
ఎవరు?
శ్రేష్ఠ సుమలత.
సుమలత గారు. వీళ్ళకి కౌంటర్ ఆర్గ్యుమెంట్ అమ్మాయి చేస్తుంది. ఆ అమ్మాయి చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్తో ఇప్పుడు కమిటీ ఏకీభవిస్తోంది అనేది ఒక గొడవ. ఈ ఒక్క కేసులో మాత్రమే, జానీ మాస్టర్ కేసులో ఒకలా, మిగిలిన కేసుల్లో ఒకలాగా కమిటీ బిహేవ్ చేసింది అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. జానీ మాస్టర్ ఆర్గ్యుమెంటు, అలాగే జానీ మాస్టర్ వైఫ్ చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ కూడా అదే.
అవును సార్.
ఈ మగరక్షకులు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ కూడా అదే దాదాపు. ఇక్కడ ఈ గొడవ నడుస్తున్న టైంలో అతను కమిటీ అంటే ఆయన మీద ఒక రకమైన నిషేధం విధించింది కమిటీ.
అవును సార్.
ఈ కేసు తేలే వరకు అతన్ని ఎవరు, అతను ఆల్రెడీ ఈ కొరియోగ్రాఫర్స్ యూనియన్కి నాయకుడు, ఆ నాయకత్వంలోంచి అతన్ని ఫ్రీజ్ చేయాలి. అతనికి వచ్చినటువంటి నేషనల్ అవార్డు కూడా ఫ్రీజ్ అయి ఉంది. అలాగే ఇతని యాక్టివిటీస్ కూడా ఆపాలి అన్న టోన్లో వాళ్ళు ఒక నిషేధం ప్రకటించారు. ఆ నిషేధాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఇతను వేసిన పిటిషన్ని కొట్టేసింది.
ఓకే.
ఈ కొట్టేయటం అనేది తమ విజయంగా ఆవిడ ట్వీట్ చేసింది.
అవును సార్.
ఇది కాదు, అసలు టోటల్ కేసే కోర్టులో ఉంది. ఆయన అరెస్ట్ అయి ఉన్నాడు. ఆ అమ్మాయి పెట్టిన కేసులో, శ్రష్టి వర్మ అనేటువంటి ఆవిడ పెట్టిన కేసులో పోలీసులు అందులో ఏదో మేరకు నిజముంది అని అనుకునే కదా కేసు బుక్ చేసింది.
అవును.
కేసు పెట్టిన తర్వాత అతను అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. మధ్యలో మధ్యంతర బెయిల్ తీసుకున్నాడు ఆ అవార్డు కోసం. ఈ లోపు అవార్డే ఫ్రీజ్ అయింది. ఆయన తిరిగి జైలుకి వెళ్ళాడు, రెగ్యులర్ బెయిల్ వచ్చింది, బయటకు వచ్చేసాడు, అయిపోయింది. సో కేసు నడుస్తోంది, కోర్టు పరిధిలో ఉంది, సబ్జుడీస్ అంటారు దాన్ని. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్న దాని మీద ఇంకేదో పిటిషన్ని కొట్టేస్తే దాని మీద ఓపెన్ ఏరియాలో ఝాన్సీ గారు ఎలా ట్వీట్ చేస్తారు అనేది ఇప్పుడు, అంటే ఆవిడ చేసినటువంటి ట్వీట్ ఆ పిటిషన్ వరకు పరిమితమైనప్పటికీ చాంబర్ విజయంగా ఆవిడ అభివర్ణించారు దాన్ని. ఎప్పుడైతే చాంబర్ విజయంగా ఆవిడ అభివర్ణించారో, కమిటీ విజయంగా అభివర్ణించారో, అప్పుడు కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల కోర్టు అంటే ఒక రకంగా అప్రిసియేషన్ తెలియజేసినట్టుగా భావించాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే అతను లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అనేది ప్రూవ్ అయిపోయినట్టుగా బయట ప్రపంచం అనుకుంటుంది ఆవిడ ట్వీట్ నుంచి. కానీ ఆ కేసు ఇంకా నడుస్తోంది.
ఓకే.
ఆ నడుస్తూ ఉండగా కేసు ఫైనల్ అయిపోయింది అని ఇంప్రెషన్ ఇస్తున్నట్టుగా ఈవిడ ట్వీట్ చేయటం అనేది మళ్ళీ మంట రాజేసింది. అందుకని ఇమ్మీడియట్గా ఆవిడ సుమలత గారు, అతని వైఫ్, జానీ మాస్టర్ వైఫ్, ఆవిడ ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయి బయట మాట్లాడటం మొదలుపెట్టారు.
అవును, ఇంటర్వ్యూస్
ఇది ఎలా నడుస్తుంది అని.